తన్నీరు harish rao గారు, ఎక్స్ మినిస్టర్ ఎమ్మెల్యే గారు, ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, ఎక్స్ మినిస్టర్ మరియు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అతిరథ మహారాజులు ఈ యొక్క వేదికను అలంకరించారు. దయచేసి brs party నాయకులందరూ గమనించాలి. ఈ యొక్క కార్యక్రమం brs కుటుంబంది. ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు జూబ్లీ హిల్స్ నియోజకవర్గ గడ్డ పైన కారు గుర్తుకు ఓటేసి brs party అభ్యర్థి అయినటువంటి శ్రీ సునీత మాగంటి గారికి కారు గుర్తుపై ఓటు వేసి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఈ యొక్క కార్యక్రమానికి సభను ఉద్దేశించి మాట్లాడడానికి విచ్చేసినటువంటి అతిరథ మహారాజుల గురించి మరికొద్ది క్షణాల్లో ఈ యొక్క సభ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాయకులు గమనించవలసిందిగా కోరుచున్నాము. ఈ సభను ఉద్దేశించి కార్పొరేటర్ దేదీప్యారావు గారు, వెంగళరావు నగర్ కార్పొరేటర్ దేదీప్యారావు గారు మాట్లాడతారు. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాము.
ఒక్క నిమిషం. maganti sunitha గారు, maganti sunitha గారు,
అన్నా ప్లీజ్ దయచేసి వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కొంచెం సైడ్ ఇవ్వాలి, ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దు.
హలో భయ్యా, హలో మాగ దయచేసి maganti sunitha గారు ట్రాఫిక్ లో జామ్ అయ్యారు.
దయచేసి సునీత మాగంటి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. జూబ్లీ హిల్స్ నియోజకవర్గ brs party అభ్యర్థి అయినటువంటి సునీత మాగంటి గోపీనాథ్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన మన B R S party working president K T R గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే హరీష్ అన్న గారికి, అలాగే మన తలసాని శ్రీనన్న గారికి, వేదికను అలంకరించిన జూబ్లీహిల్స్ మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అలాగే వేదిక అలంకరించిన శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, అలాగే కార్పొరేటర్లు, ఎక్స్ కార్పొరేటర్లు, ఎమ్మెల్సీలు, ప్రతి ఒక్కరికి జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఈరోజు మన దివంగత నేత మాగంటి గోపీనాథ్ గారు అకాల మరణం వల్ల ఈరోజు jubilee hills by election రాబోతున్న కారణం వల్ల ఈరోజు మళ్ళీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో brs party జెండా ఎగరేయాలని చెప్పి మొత్తం brs party శ్రేణులు, కార్యకర్తలు అందరూ కూడా ఇంత అద్భుతంగా ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా తెలుసు, మాగంటి గోపీనాథ్ గారు గత పది సంవత్సరాలుగా మన మధ్యలో ఉంటూ ఎన్నో సేవల్ని మనకు అందించి ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం brs party ఒక ఆధ్వర్యంలో కేసీఆర్ గారు, మన తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, అలాగే
జూబ్లీహిల్స్ నియోజకవర్గ brs party అభ్యర్థి అయినటువంటి శ్రీ శ్రీమతి శ్రీ సునీత మాగంటి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. దయచేసి ప్రతి కార్యకర్త కూడా సునీతమ్మ గారిని వేదిక పైకి సగర్వంగా ఆహ్వానిస్తూ వారికి జై తెలంగాణ నినాదాలతో వారిని స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి కార్యకర్త కూడా జై తెలంగాణ పిడికిలు బిగించి గట్టిగా ఊపిరి పట్టి ఒక్కసారి జై తెలంగాణ, జై తెలంగాణ. ఇక్కడ మాట్లాడిన జిందాబాద్ కొట్టినది జూబ్లీ హిల్స్ నియోజకవర్గం గడ్డ మొత్తం వినపడాలి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr.
ఈరోజు మనకి తెలుసు బై ఎలక్షన్ రావడానికి కారణం మన ప్రియతమ నాయకులు జూబ్లీ శాసనసభ్యులు దివంగత నేత మాగంటి గోపీనాథ్ గారు అకాల మరణం వల్ల మన మధ్యలో లేని కారణం వల్ల ఈరోజు జూబ్లీ హిల్స్ by election రాబోతుంది. దానికోసం మన అభ్యర్థిగా వారి కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో brs party మన అభ్యర్థిగా మాగంటి గారి కుటుంబం వారి సతీమణి maganti sunitha గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అది అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆవిడ్ని మనం గట్టిగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దానికి ఇంత అద్భుతంగా brs party క్యాడర్ ఎలాగైతే మాగంటి గోపీనాథ్ గారు మనల్ని ఏర్పాటు చేశారో, ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలుగా మనం పార్టీకి అండగా ఉంటూ అలాగే మీ అందరూ కూడా నడిపిస్తూ మూడు సార్లు వాళ్ళని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించిన మీ అందరికీ మరోసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నేను అందరికీ ఒక్కటే పేరు పేరున కోరుకుంటుంది ఏంటంటే, మనం అపోజిషన్ లో ఉన్నాం కాబట్టి అయినా కూడా మీ అందరూ ఈ రోజు ఏ సమస్య వచ్చినా కూడా ప్రజల మధ్యలో ఉంటూ మీ అందరే మనం ప్రజల్లో మమైకమై ఉంటున్నారు. కాబట్టి మీ అందరి కోసం మరోసారి అందరికీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం అందుకున్న సంక్షేమమే ప్రజల్లో ఉంది. మనం చేసిన అభివృద్ధి మాత్రమే ఈ రోజు మన గెలుపుకి కారణం అవుతుంది. కాబట్టి ఇది ఒక్కసారి మరోసారి అందరికీ గుర్తు చేస్తూ మనం గట్టిగా ఒక్కసారి అందరు చెప్పాలి, జై తెలంగాణ. గట్టిగా మనం మన పార్టీ పెద్దలకి చెప్పాలి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గోపన్న క్యాడర్ అంటే ఏంటో చూపించాలి. జై తెలంగాణ. మనం గోపన్న సైనికులమా? అవునా కాదా?